ఈ తెలంగాణ ప్రాంతాన్ని బాగు చేసేటోళ్ళు అయితే ఎప్పుడో బాగు చేసేటోళ్ళు, ఇవన్నీ ఎందుకత్తే? కాంగ్రెస్కు షాక్, విపక్ష కూటమిలో ముసలం, బెంగాల్ బరిలో ఒంటరిగా దీదీ అంటూ కూడా చూడొచ్చు. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ విపక్ష ఇండియా కూటమికి షాకులు మాత్రం తగ్గట్లేదు. బెంగాల్లో కాంగ్రెస్కు ఒక్క ఎంపీ సీటు కేటాయించనని ప్రకటించిన టీఎంసీ అధినేత్రి మమత అన్నట్టుగానే చేసి చూపించారు. రాష్ట్రంలో మొత్తం 42 లోక్సభ స్థానాలకు తమ పార్టీ తరపున అభ్యర్థులను ఆమె ప్రకటించడంతో అవాక్కవడం కాంగ్రెస్ వంతైంది. తృణమూల్ తరపున ఎన్నికల బరిలో దిగుతున్న వారి యూసఫ్ పఠాన్ లాంటి క్రికెటర్లు, రచన లాంటి సినీ తారలు చాలామంది కూడా అవాక్కైపోయినారు. 42 సీట్లకు తృణమూల్ అభ్యర్థులు, బరిలో దిగిన క్రికెటర్లు, సినీతారులు, రాష్ట్రాల వారీగా కూటమి మొక్కలు. మొన్న నితీష్, నేడు మమతా రోలక్. మహారాష్ట్ర, కేరళలోనూ అదే తీరు. కాంగ్రెస్ గెలుపు కష్టమే. రాహుల్ తిట్టినోళ్లకే టికెట్ల. ఎన్నికల ముందు మోదీ సభకు రేవంత్ వెళ్లడం తప్పు కదా, కాంగ్రెస్ నేత బక్క జడ్సన్. అయిపోయా. రాహుల్ గాంధీ తిట్టినోళ్ళకే టికెట్లు ఇచ్చారు. ఎన్నికల ముందు మోదీ సభకు రేవంత్ వెళ్లడం కూడా తప్పే కదా. ఆయనకు అర్థమైపోయింది ఏంది అంటే సెంట్రల్లో ఎట్లా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు, భారతీయ జనతా పార్టీ వస్తుంది. కాబట్టి ఏంది అంటే నేను కూడా నా సీఎం సీటు పదిలంగా ఉండాలంటే ఆల్రెడీ హిమాచల్ ప్రదేశ్లో ఏ విధంగా చేసిర్రో చూసినాం. దాంతోపాటు రేపు పొద్దుగాల ఇక్కడ ఏంది, తర్వాత ఏంది కర్ణాటక ఉంటుంది, ఆ తర్వాత ఏంది క్వశ్చన్ మార్క్ తెలంగాణ, దీన్ని కూడా ఎట్లా రాబట్టాలని చూస్తారు. ఇదే పనులు చేస్తారు తప్ప ఇక్కడ చేసేది ఏమి ఉండదు, పొడిచేది ఏమి ఉండదు అని అర్థమైంది. సరే ఇక ఉన్నన్ని రోజులు ఉంటా, తిన్నన్ని రోజులు తింటా, ఎన్నికేసుకున్న 4 రోజులు వేసుకుంటా, అయిపోయిన తర్వాత నేను పోయి బీజేపీకి సంబంధించి పార్టీలో జాయిన్ అవుతా అని revanthreddy మెంటల్గా ఫిక్స్ అయ్యింది. ఇక మీకు ఎందుకురా పంచాయతీ, ఇంతే రాజకీయం అది. మీరు చాలామంది అంటారు కానీ చాలామంది వరకు కూడా చూద్దాం.